To my channel. నేను ఈరోజు బనానా మిల్క్ షేక్ చేసుకుంటున్నాను. ముందుగా రెండు బనానాలు తీసుకోవాలి. కొద్దిగా పండిపోయినాయి. నేను dairy milk dairy milk chocolate తీసుకున్నాను. నేను టూ తీసుకున్నాను. షుగరు షుగరు సరిపడినంత షుగరు, మిల్క్ ఒక కప్పు. నేను కాకపోతే ఒకరికే కాబట్టి తొక్క తీసేసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లో చాక్లెట్ కూడా వేసేసుకోవాలి. దీంట్లో తగినంత షుగర్ వేసేసుకోవాలి. ఇది ఒకసారి మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా మిక్సీ చేసుకున్నాక పాలు పోసేసుకోవాలి. ఐస్ క్యూబ్ ఉంటే కనుక ఐస్ క్యూబ్ వేసుకోవచ్చు. ఐస్ క్యూబ్ లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. కూల్ కావాలని కూల్ కూల్ కావాలనుకుంటే ఐస్ క్యూబ్ వేసుకోవాలి. కూల్ అవసరం లేకపోతే మామూలుగా ఇలా చేసేసుకోవచ్చు. బనానా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఇది ఒక గ్లాసులోకి గార్నిష్ చేసుకోవాలి. చాక్లెట్ని గార్నిష్ చేసుకోవాలి. బనానా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది ఎలాగున్నదో కామెంట్లో తెలియజేయండి.